హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి సొరకాయతో చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తానో చూడండి. సొరకాయ ఇలా ముక్కలుగా కోసుకోండి. 4-5 పచ్చిమిరకాయలు తీసుకోండి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ, ఇలా ముక్కలు కోసుకుని చక్కగా మిక్సీలో వేసేసి చక్కగా పేస్ట్ చేసేయండి. ఇలా చేసుకోండి. మన శరీరానికండి మంచి చలవ చేస్తుంది, వేడిని తగ్గిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. మొత్తం ఉప్పు అంతా కలవాలి అందులో, పసుపు ఉప్పు. తర్వాత ఏం చేద్దామంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. అంటే ఆ పేస్ట్కి సరిపడా ఎంత పడుతుందో అంత, పావు వంతు శనగపిండి. ఇందులో రండి కొత్తిమీర, జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ వేసి కలుపుకోవాలన్నమాట. చిల్లీ ఫ్లేక్స్ అండి ఎందులో వేసిన మంచి టేస్ట్ వస్తుంది, అవి మర్చిపోమాకండి. కొత్తిమీర కూడా చాలా రుచిగా ఉంటుంది కదా. మన చపాతీ పిండిలాగా చక్కగా కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇలా కలపాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ అండి. కొంచెం నూనె వేసి ఒకసారి కలపండి. మళ్ళీ చక్కగా కలిపి పక్కన పెట్టుకోండి. టేస్ట్ బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట. కొంచెం పిండి తీసుకుని చపాతీలాగా చేసుకోండి. చేశాక ఒక బ్రష్తో కొంచెం ఆయిల్ అప్లై చేయండి. దాని మీద కొంచెం పిండి చల్లండి. ఇలా చేస్తేనండి పొరల పొరలుగా వస్తుంది, చాలా టేస్ట్ బాగుంది. ఈ సొరకాయ చపాతీ అనే కాదు, ఏ చపాతీ అయినా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇలా రౌండ్గా చుట్టేసుకోండి.
ఇప్పుడు మనం పిండి నూనె వేసాం కదా, చక్కగా పొర పొర వేగుతుందండి, లోపల కూడా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటాయి. 2-3 రోజులు ఉండ ఏం పాడవ్వండి. మేము టూర్కి వెళ్ళినప్పుడు ఇలాగే పట్టుకెళ్తామండి, కొంచెం ఒక పూట సరిపడా పట్టుకెళ్తాం. మా పిల్లలండి ఇందులో సాస్ వేసి తింటారు, మేమైతే పెరుగు పెట్టు తింటాం. పిల్లలకేమో సాస్ ఇష్టం, పెద్దవాళ్ళకేమో పెరుగు ఇష్టం. కొంచెం తీయగా ఉండే పెరుగు అంటే చాలా టేస్ట్ వస్తుంది ఇందులో వేసుకుంటే. ఇలా రెండు వైపులా కాల్చుకోండి. కాల్చుకొని కొంచెం నూనె అప్లై చేస్తూ ఉండండి, ఎక్కువ పట్టదు, కొంచెం కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకోండి. చక్కగా ఉడికినట్టు అవుతుందండి, మగ్గుతుంది లోపల. రెండు వైపులా నూనె రాయండి. ఇలా కాలాలండి. ఇంకో చపాతీ కూడా వేసేసాను. చక్కగా దాని అంతటా అదే పొంగుతుందండి. మామూలుగా మీరు చపాతీ ఇలాగా చేసేసుకున్నా పర్వాలేదు, ఇట్లా చేసుకుంటే ఏం లేదు, పొరలు చక్కగా విడిపెడతాయి అన్నమాట. అందుకని చేస్తాను నేను అట్లా. నేనండి అప్పుడప్పుడు సొరకాయ గారెలు వండుతాను, ఇలాగే చపాతీలు చేస్తాను. చూసారా ఎట్లా పొంగుతుందో, అలా పొంగాలండి. పొంగితే మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట. 2-3 తినేస్తారండి పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి, అంత ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి.
మా పిల్లలు అయితేనండి టమాటా కచప్తోనే తింటారు ఎక్కువ. స్నాక్లా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ సాయంత్రమే చేస్తానండి. ఇలా తీయటి పెరుగు పెట్టుకోండి, హ్యాపీగా తినేసేసి మంచిలు తాగామంటే ఇంకా రాత్రికి అన్నం తినే పని లేదు. సాయంత్రం తిన్నామంటే ఇంకా రాత్రి భోజనం పని కూడా ఉండదు, అంత ఫుల్గా ఉంటుంది. మన ఇంట్లో ఒంట్లో ఉండ వేడి కూడా కొట్టేస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.